గత అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన సంభవించిన మొంతా తుఫాను ప్రభావంలో తీవ్రంగా నష్టపోయిన అన్నదాతలను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగ ఉపాధ్యక్షుడు కొవ్వూరి త్రీనాథ్ రెడ్డి విమర్శించారు అలాగే రాష్ట్రంలో పండుతున్న ఏ పంటకు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం లేదని మండపేట పట్టణంలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో త్రీనాథ్ రెడ్డి విమర్శించారు గత వైసీపీ పాలనలో ప్రభుత్వమే రైతుల తరపున పిఎం ఫసాలి బీమా ప్రీమియం చెల్లించి తుఫాను వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు రైతుల ఖాతాలో సొమ్ములు జమ చేయడం జరిగిందని తెలిపారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభావా పథకం ద్వారా ఎకరాకు ఇరవై వేల రైతు ఖాతా జమ చేస్తామని హామీ ఇచ్చిన ఎన్డీఏ కూటమి నేతలు చాలామంది రైతుల ఖాతాల్లో సొమ్ములు జమ చేయకుండా మోసం చేశారని త్రినాథ్ రెడ్డి విమర్శించారు గంటకు ఇరవై మూడు వందలు ఉండే వరి కోత మిషన్ అద్దెనేడు డిమాండ్ దృష్ట్యా ముప్పై రెండు వందలు రైతుల నుండి వసూలు చేస్తున్నారని ఆరోపించారు అలాగే ఎకరాకు సుమారు గంట సమయంలో మిషన్ ద్వారా కోత పూర్తి అవవలసి ఉండగా నేడు నేల కొరిగిన చీలకి సుమారు మూడు గంటల కాలం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు ఈ విధంగా రైతులు పంట దిగుబడితో పాటు మాసుల ఖర్చులు ఇబ్బడి ముబ్బడిగా పెరిగి రైతులకు ఆర్థికంగా నష్టం జరిగిందని వాపోయారు ఈ నెల నవంబర్ నెల ఇరవై నాలుగు నుండి మరో వాయుగుంఠం సంభవిస్తుందని వాతావరణ శాఖ అధికారులు సమాచారాన్ని మీడియా ద్వారా తెలుసుకుని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు ఇప్పటికైనా రైతులకు పెట్టుబడి సాయంగా నిధులు జమ చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ మీడియా సమావేశంలో వేగుళ్ల పట్టాభి రామయ్య చౌదరి రెడ్డి రాధాకృష్ణ పుట్టా కృష్ణబాబు పూతంశెట్టి ప్రసాద్ ఎం బాపిరాజు ఎం రవికుమార్ తదితరులు వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు ఎలాగోన్నాయో ఒకసారి మీ అందరితో ఒకసారి షేర్ చేసుకుందాం ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది రాష్ట్రంలో ప్రతి పంట కూడా ఏ పంట అయినా సరే అటు రాష్ట్రంలో పత్తి వేరుజనగా మొక్కజొన్న మొత్తం ప్రధానమైన పంటలన్నీ కూడా దాదాపు కొబ్బరితో సహా మొక్కజొన్న అరటి ఆకువ మిర్చి మొత్తం అన్ని పంటలు కూడా కనీసం ఇట్టుబాటు కూడా కాదు కదా మినిమం మనం ఏదైతే ఉందో అది దానికన్నా కూడా కిందకి వెళ్ళిపోయి మొత్తం తెగిదారిపోయిన పరిస్థితి ఉంది ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే కనీసం దీన్ని పట్టించుకోవడం లేదు ఎందుకంటే ఇవి ఇంతకు ముందే ఇలాంటి కొరతలు వచ్చినప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలో టమాటా ధర అది వస్తే ఆ అది కాదని చెప్పి కొని ఐదు రూపాయలు ఆరు రూపాయలు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది అది మీ అందరికీ తెలిసిందే కొనదంతా ఎనిమిది టన్నులు కొనరు అప్పుడు మొత్తం టోటల్గా ఫస్ట్ రేటు వెరైటీ ఆరు రూపాయలు ఏడు రూపాయలకి ఏమింది అంటే మార్కెటింగ్ ఇంటెన్షన్ అనేది లేకుండా పోయింది అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ యొక్క పంటలను ఎప్పుడూ కూడా కాపాడే ప్రయత్నం చేసేది తప్ప ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో మాత్రం ఖచ్చితంగా ఏమి పండించిన పరిస్థితి మన మోందా తుఫాన్ వచ్చింది మోందా తుఫానికి ఎంత నష్టం జరిగింది ఈవేళ ఒక ఎకరానికి ఇరవై మూడు వందల రూపాయలు హార్వెస్టింగ్ అంటే కోతకు అయ్యేది అలాంటిది వేళ మూడు గంటల పడుతుంది మూడు గంటలకి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది దీన్ని ఏమాత్రమైనా పట్టించుకున్నారో గింజ రాలిపోవటం కనీసం ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గింజ రాలిపోయింది దానివల్ల దిగుబడి తగ్గిపోయింది ఇవాళ రైతులకి అందరికీ కూడా చాలా నష్టం చేకూరుతుంది అయినప్పటికీ కూడా ఈ ఎన్యూమినేషన్ చేయడం అంటే ఏదైతే ఎన్యూమినేషన్ చేసి పంట నష్టం జరిగిందని చెప్పేదానికి వాళ్ళకి అరకొరగా టైం అంటే రోజు పోర్టులో ఇచ్చేయాలని చెప్పి ఆ యొక్క ఇది ఎంతవరకు న్యాయం అండి ఎంతవరకు ధర అండి మరి అలాగే ఇప్పుడు ఎలా పరిస్థితి చూస్తే మీకు కొబ్బరికాయ ధర కొబ్బరికాయ ధర ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వందల దాకా వెళ్ళిన ధర ఈ వేళ పన్నెండు వందల రూపాయలు వెయ్యి పన్నెండు వందల పన్నెండు వేల రూపాయలు వెయ్యి వెయ్యి కొబ్బరికాయలు రూపాయలు ఇది కూడాను అని చేత ఈ పన్నెండు వేలకి ఏ రకంగా ఇది అవుతుంది ఒకసారి ఆలోచన చేయమంటున్నాను ఇన్సూరెన్స్ అనేది లేకపోతే ఈ వ్యవసాయం ఎందుకు పనికిరాకుండా అయిపోయి ఆసుపత్రికి ప్రేరేపించడం జరుగుతుంది ఖచ్చితంగా ఎందుకంటే మనకి ఈ ప్రాంతాల్లో గోదావరి డెల్టాలో కానీ కృష్ణా డెల్టాలో కానీ ఎక్కువ తుఫాన్లు వచ్చే ప్రాంతం ఇది ఆ తుఫానులు వచ్చినప్పుడు రైతు ఏ రకంగా సర్వైవల్ అవుతాడో ఒకసారి ఆలోచించుకోండి కౌలు రైతులు చాలా ఎక్కువ వాళ్ళందరూ పూర్తిగా నష్టపోతున్నారు పూర్తి నష్టాలు జరుగుతూ ఉంటున్నారు మంచిగా ఇన్సూరెన్స్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ ఉంది కదా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం ఏమని చెప్పుకుంటున్నారు మేము అన్ని చాలా గొప్పగా చేస్తున్నాం సూపర్ సిక్స్ ఇచ్చేస్తామని చెప్తున్నారు అది ఎంతవరకు వాస్తవం ఆలోచించండి అందరూ కూడా అలాగే మరి ఇంకా విషయం ఏంటంటే కృష్ణా జిల్లాలో కృష్ణా డెల్టా అంతా కూడా నాగార్జున సాగర్ కార్డ్ నుంచి మొత్తం ఎడారిగా మారిపోయే పరిస్థితి వచ్చింది ఎందుకంటే బజావత్ రిద్దలో మనకి డెల్టా నుంచి మనకంటే కృష్ణాడెల్టా కంటే నాగార్జున శ్రీశైలం కాడ నుంచి మనకు అలాట్మెంట్ ఎలాగొచ్చిందంటే ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు మనకి అలాట్మెంట్ ఉన్నది ఎనిమిది వందల టిఎంసీలను మళ్ళీ తెలంగాణ విడిపోయిన తర్వాత అది మనకిద్దరికి మా ఇద్దరికి టెంపరీ అడ్జస్ట్మెంట్ చేసి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ లో రెండు వందల తొంభై తొమ్మిది వాళ్ళకి ఐదు వందల పన్నెండు టిఎంసీలు మనకి ఇచ్చింది ఇప్పుడు ఇది ఎలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం ఏడు వందల ముప్పై ఒక్క టిఎంసీలు మాకు కావాలి ఇది పునర్విచారణ చేయాలి అని చెప్పి చెప్తున్నారు అసలు ఒకసారి ట్రిబ్యునల్ అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు లాంటిది ఇది మళ్ళీ దాన్ని పునః సమీక్షించడం అనేది సొంత అది సొంత తప్పు ఆ చేత వాళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటంటే ఏడు వందల ముప్పై టిఎంసీలు కావాలంటే ఎనిమిది వందల పదకొండులో కేటంలో ఏడు వందల ముప్పై మొత్తం టోటల్ గా ఉన్నదే కృష్ణా నదిలో ఇరవై ఒక్క రెండు వేల ఒక్కొక్క ముప్పై ముప్పై టిఎంసీలు మొత్తం పంచారు కర్ణాటకకి అలాగే మహారాష్ట్రకి మనకి తెలంగాణకి అందరికీ కలిపి ఇవాళ మరి ఈయన చంద్రబాబు గారు యునైటెడ్ ఫ్రంట్ చైర్మన్ గా ఉన్నప్పుడు దేవగౌడ ప్రభుత్వం వచ్చినప్పుడు కర్ణాటకకి ఆల్మట్టి ఎత్తు పెంచడానికి ఐదు వందల తొంభై పద్దొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు పెంచేదానికి దానికి పర్మిషన్ ఇస్తే ఎన్నకుండా కూర్చున్నాడు కనీసం ఉత్తరం కూడా రాలేదు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా దాని మీద సుప్రీంకోర్టులో కోర్టులో ఫైల్ చేశారు ఇది అసలు అన్యాయం ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది ఒక్క టీఎంసీ పోయినా మాకు నష్టమే జరుగుతుంది అని చెప్పి కానీ ఈయన ఏం చేస్తున్నాడు ఈ రోజు కూడా ఇది పునర్విచారం చేయకూడదు అనేది ఎక్కడన్నా ఇచ్చారా ఒకసారి ఆడానికి ఆయన చెప్పమని ఆయన సంగతి చూస్తే మిర్చులు అయితే కనీసం బయట పార పోసేస్తున్నారు అలాగే అరటి ఇవాళ రావులపాలెం అరటి మార్కెట్ చూసుకుంటే మనకు ప్రధానమైన మార్కెట్ మన ప్రాంతానికి సంబంధించింది ఎలా అంటే కర్పూర అరటి నాలుగు వందల రూపాయలు అరటి రెండు వందల రూపాయలు కొంటున్నారు అలాగే అమృతపాణి ఆరు వందల రూపాయల నాలుగు వందలు కొంటున్నారు ఎర్ర అరటి ఐదు నుంచి మూడు వందలు అలాగే మొంత మూడు వందల నుంచి నూట యాభై రూపాయలు అంటే అరటి మార్కెట్ ఎంతలాగంటే మరి జీనే అలా రాయలసీమ ప్రాంతంలో అయితే మొత్తానికి ఇది పూలు కూడా రావాలి వదిలేస్తున్నారు మేకలకి వాటికి కో తినడానికి సరిపోయే పరిస్థితి వచ్చింది అలాంటి పరిస్థితుల్లో కనీసం ప్రభుత్వం ఏం చేస్తుంది వేళ రైతుకి ఏమి ఇచ్చింది ఏం చేసింది ఇప్పుడు వరకు ఏమి ఇచ్చింది ఒకసారి చెప్పానంటే నేను ఇదిగో నలభై ఆరు లక్షల మంది నలభ మూడు లక్షల మందికి కూడా ఇచ్చేసే చెప్తున్నారు రైతులు రాలేదా మిగతా వాళ్ళు రైతులు కదా యాభై మూడు లక్షల మంది అర్హులైన రైతులు ఉన్నారు ఇంకా పెరుగుంటారు కూడా దానికి ఏడు లక్షల ఎనిమిది లక్షల మంది రైతులకి ఎగనామం పెట్టి వేళ రైతుని ఎంత మోసం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను మరి ఇంకా చూసుకుంటే మనకి ఖోఖో ఖోఖో వెయ్యి రూపాయలు కేజీ కొన్నారు ఇవన్నీ నాలుగు వందలు పడిపోయితే అలాగే పొగాకు పొగాకు ఎంత దారుణంగా అంటే అసలు ఎంత కేంద్ర ప్రభుత్వం చెప్పినా గానీ ఏ పరిస్థితిలోనే ఇక్కడ కొంట మానేశారు ఏ రకంగా చూసుకున్నా కానీ అలాగే మనకి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అన్నదాతకి ఇచ్చింది మేము దాదాపు ముప్పై నాలుగు వేల రెండు వందల పాతి ఇరవై ఎనిమిది కోట్లు ఇచ్చాం ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు భరోసా కింద ఇచ్చాం ఇచ్చింది ఎంత ఉంది ఇప్పుడు పదివేలు పదివేలు చొప్పులు ఇచ్చింది ఏమీ లేదు దానికి దీనికి పోలిక లేవు అంకెల్లో చెప్పాలంటే మేము ఇన్సూరెన్స్ ఐదు సంవత్సరాల్లో ఇచ్చింది ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఇచ్చాం మేము ఏమీ కట్టకుండా మొదటి సంవత్సరం ఒక రూపాయి కట్టారు తర్వాత సంవత్సరం అది కూడా లేకుండా ఫ్రీ ఇన్సూరెన్స్ మేము పెట్టి ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఇచ్చాము కట్టడానికి ఇంకా మేము చేసింది ఏంటంటే మూడు వేల మూడు వేల కోట్లు ధరల స్త్రీకరణ నియమించి పెట్టుకుని అక్కడి నుంచే ఏదైనా సరుకుకి రేట్ దిగిపోతే ఆ రేటు తోటి ఈ యొక్క నిధి నుంచి తీసిచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి మేము ప్రతి దీని గురించి చెప్పారు ఏదే టమాటా గురించి ఉల్లికి ఉల్లి కూడా పరిస్థితి అదే పరిస్థితి ఇక్కడ అక్కడ రూపాయి రూపాయి అర్థ రూపాయి ఇక్కడికి వస్తేనేమో పాతి రూపాయలు ఉంటుంది ఆ రకమైన పరిస్థితులు అంటే మార్కెట్స్ ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి కనీసం రైతుకి ఏదో చేద్దామన్న ఉద్దేశం లేదనేది దీని సందర్భంగా అర్థమవుతుంది ఎప్పుడు వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రభుత్వంలో ఎప్పుడు కూడా రైతు తప్ప ఎప్పుడు కూడా దానికి పూర్తిగా అసలు న్యాయం కాదు కదా కనీస న్యాయం కూడా చేయలేని పరిస్థితుల్లో వేళ ఉంది కొబ్బరి పంట దాదాపు మనకి లక్ష ఎనభై వేల ఎకరాల్లో ఉంది ఇక్కడ బాగానే పెరిగిందని సంతోషించే రైతులందరూ కానీ ఇప్పుడు మొత్తం డ్రాస్టిక్ గా పడిపోయే సగం కన్నా అంటే పన్నెండు వేల రూపాయలు పదకొండు వేల రూపాయలకి కొట్టే పరిస్థితి వచ్చింది అంటే దీని పరిస్థితిని చూస్తే మొత్తం రాష్ట్రంలో రైతాంగాన్ని కొట్టిమిట్లాడుతుంది అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళకి కానీ ఏ విధమైన ఇది లేదు ఏంటి ఫేక్ వార్తలు మళ్ళీ ఈనాడులో రైతులకి అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది ఇలాంటి రాజకీయం ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్తున్నాను నేను